జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్. మీరు మంత్రం తీసుకున్నాక మంత్రసిద్ధి జరగలేదు గురువుగారు, నాకు మంత్రం సిద్ధి జరిగిందో లేదో, నాకు ఇన్ని రోజులు టైం పట్టింది అని అనుకుంటారు. కాబట్టి మంత్రం సిద్ధి జరుగుతుంది, జరగది అనేటందుకు నీకు తెలియదు. అది నువ్వు క్రియ ఏదైనా చేస్తుంటే క్రియలలో తెలుస్తుంటుంది నీకు మంత్రసిద్ధి జరిగింది అని. నువ్వు మంత్రమే చదువుకుంటూ పోయినాక క్రియనే లేకపోయినప్పుడు నీకు సిద్ధి కలిగిందని నీకు ఎట్లా కనబడుతుంది? కనబడదు కదా. ఆ మంత్రసిద్ధి జరిగింది అని తెలుసుకునేటందుకు ఇలా మూడు రకాలు ఉన్నాయి. మూడు రకాలు తెలుసుకోవచ్చు. అర్ధ కిలో గోధుమ పిండి తీసుకొని చేపల చెరువు, చేపలు ఉన్న కాడికి పోయి అందులోకి నీళ్లు తీసుకొని నీ మంత్రం ఏదైతుందో ఆ మంత్రం ఒక అర్ధగంట సేపు ఆ పిండికి ఆ నీళ్ళకు చదివి ఆ పిండిని విసికి చిన్న చిన్న ఉండలు చేపలకు వేస్తే తింటే అది సిద్ధి జరిగినట్టు. అట్లా నీ పిండి మొత్తం అయిపోవరకల్లా నువ్వు చిన్న చిన్న ఉండలు కట్టి వేస్తుండాలి, అది సిద్ధి జరిగింది అని నీకు తెలుస్తుంది. తినలేదనుకో సిద్ధి జరగలే. మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ టైం తీసుకొని మళ్ళీ నువ్వు సాధిస్తూనే ఉండాలి, సాధన చేస్తూనే ఉండాలి. చేస్తుంటే అప్పుడు నీకు సిద్ధి నీకు త్వరనే జరుగుతుంది. ఇప్పుడు జరగకపోవచ్చు, కానీ నెక్స్ట్ జరుగుతుంది. అది ఆ సిద్ధి జరుగుతుంది, జరగదని కాదు, జరిగి తీరుతుంది, జరగద్దు అని. ఈ రెండోది, నువ్వు ఏదైతే ఎవరికైతే పానం అలా బాగలేదు అనే విషయం ఎవరికైనా తెలిసిందనుకో, జర చిన్న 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 పెద్దవి కాదు అన్నప్పుడు ఏం చేయాలి, వాటర్కు నేను మంత్రం వేసి వాళ్ళకి ఇస్తే ఉపశమనం అయిందనుకో మంత్రం సిద్ధించినట్టు. మూడోది కూడా ఉంది, దాని క్రియ ఎట్లుంటుంది అంటే, మీరు అంతా సిద్ధి మీ దగ్గర మీరు ఆ విధానంగా చేసినప్పుడు మీకు ఎవరు అక్కడ సందేశం ఇవ్వకపోతే అప్పుడు నిమ్మకాయకేసి వాళ్ళకి తీసేస్తే ఆ జరిగితే అది మంత్రం సిద్ధించినట్టు. నువ్వు తీసేసినాక సుతం జరగలేదనుకో, రెండు రకాలు వస్తాయి, వీడు కావాల్సిన చేసిండు అని కూడా వస్తుంది అక్కడ మాట. అది చూసుకొని చేసుకుంటేనే దీనికన్నా మొదటిదే మోక్షమైంది. నువ్వు ఎవరు నిన్ను, నువ్వు పోయి అక్కడ చూసావు అనుకో, చేపలకి వేసావు అనుకో, అవి తిన్నాయి అనుకో, నీకు సిద్ధి జరిగినట్టే. ఇది మంత్రానికి సిద్ధి జరిగినట్టు దీనికి. ఇది జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్.